హాయ్, నమస్తే. నేను మీ పోసిన నాగరాజు. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా హైదరాబాదు శేర్లింగంపల్లి చందానగర్ ఆర్టీసీ కాలనీలో అభయాంజనేయ స్వామి దేవస్థానం దగ్గర ఈరోజు సీతారాముల వారి కళ్యాణం ఎంతో ఘనంగా వైభవంగా నిర్వహించడం జరిగింది. భక్తులందరూ, కమిటీ సభ్యులందరూ, అలాగే ఈ దేవస్థానం దగ్గర అన్నదాన కార్యక్రమం కూడా ఎంతో ఘనంగా, ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులకి అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు వందలాది మంది పాల్గొన్నారు, తీర్థప్రసాదములు తీర్చుకున్నారు.
రామ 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 నామ తారకం
కమిటీ సభ్యులు కూడా కమిటీ సభ్యులు భక్తులని
రామ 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 రామ.
భక్తి శ్రద్ధలతో రిసీవ్ చేసుకుని వారికి భోజన సౌకర్యం, ప్రసాదాల సౌకర్యం బాగా కల్పించారు కమిటీ సభ్యులు. ఈ కార్యక్రమంలో హైదరాబాదులో అన్ని దేవస్థానాలు ఇదే విధంగా సీతారాముల కళ్యాణం ఎంతో ఘనంగా జరుపుకుని భక్తులతో కిటకిటలాడుతూ జరిగింది.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఇది కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు.
రాజ్యమునేలే రామయ్య తండ్రి మాటకై పదవిని వదలి అడవులకేగెనయా. మహిళూ జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని దృంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా. చాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడెనయ నారా.